చిన్ని కృష్ణుణ్ణి సంహరించడానికి వచ్చిన కొండ చిలువ ఎవరు? భాగవతంలో చిన్ని కృష్ణుడి లీలల గురించి మనం చాలానే విన్నాం. చాలా మంది రాక్షసులను సంహరించాడు. వారిలో ఒకడు అగుడు. ఈ అగుడి సోదరులైన బకుని, పూతనలను బాలకృష్ణుడు సంహరించాడు. అయితే సంహరించింది ఎవరో అగుడికి తెలియదు. ఎవరో గోపబాలుడు సంహరించాడు అనుకుని గోకులానికి వచ్చాడు. అక్కడ బలరామకృష్ణులు పిల్లలతో ఆడుకుంటూ ఉంటారు. వారిలో తన సోదరులను సంహరించినది కృష్ణుడేనని అగుడు గుర్తించాడు. కృష్ణుణ్ణి సంహరించాలని కొండ చిలువ రూపాన్ని అగుడు ధరించాడు. ఆ తరువాత తన నోటిని గుహలాగా తెరిచాడు. చిన్నారులంతా చూసి అదేదో గుహ అనుకొని అగుడి నోటిలోకి వెళ్ళాడు. చిన్ని కృష్ణుడు ఆ తరువాత మెల్లగా కొండ చిలువ నోటిలోకి వెళ్ళి తన శరీరాన్ని పెద్దగా చేశాడు. దీంతో కొండ చిలువ నోరు మూతపడింది. దానికి ఊపిరాడలేదు. మొత్తానికి కొండ చిలువకు తల పగిలింది. దీంతో శ్రీకృష్ణుడు సహా గోపబాలురంతా బయటకు వచ్చేశారు. అయితే అగుడికి సైతం తల పగలటంతో శాప విమోచనం కలిగింది. ఆ తరువాత శ్రీకృష్ణుడిలో లీనమయ్యాడు. అలా అగుడికి శాప విమోచనం కలిగింది.